మంచిగా ఒక్కొక్కరు ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెనేషన్ చేస్తారు కదా, మీరు ఏం చెప్తలేరు. ఒక్కొక్కరు దీని గురించి ఒక్కొక్క రకంగా చెప్తారు. ఏదో ఒకటి చెప్తే కొంచెం నాకు తెలి నాకు తెలుసు నాకు తెలిస్తే నేనే చెప్పనా? మీ
మేము అతిగా ఇట్లా చేసుకుంటాం, నువ్వు అలా తీస్తాను వాటికి ఇట్లా చెప్పు అని చెప్తావు.
మా వాళ్ళ పెళ్ళి అని చెప్పు అని అంటారు.
అదేనా? చెప్తాం, అది నువ్వు చెప్తావు, మేము చెప్తాం. ఏమంటావు అట్లా?
నువ్వే చెప్తే కదంటే.
ఆ.
కాకేరా సేటుకు కాయలందంబు ఓ కాయలందంబు, కాశీ పోయే బకీరన్నకు కావాడందంబు నా పిందెలందంబు. లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలని పాడరమ్మ రఘురాములారా ఓ శ్రీరాములారా. సువి సువన్నల్లారా సువన్నల్లారా ఓ సువన్నల్లారా ఓ సువన్నీ నేనొక్క పాట పాడంగా నా పోటు ఏయంగా. సువి సువర్ణలారా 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 సువర్ణి పాడరమ్మ శ్రీరాములారా ఓ రఘురాములారా. సుమాడి సేటుకు పువ్వాలందమే నా పువ్వాలందమే, నే గుర్తి వల్ల పృథ్వీరాజుకు కన్నా బిడ్డను నే కాస బిడ్డను. సువి సువర్ణలారా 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 సువర్ణి పాడరమ్మ రఘురాములారా ఓ శ్రీరాములారా. లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి ఓ లాలమ్మ లాలి లాలించి పాడరమ్మ రఘురాములారా ఓ శ్రీరాములారా. లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి ఓ లాలమ్మ లాలి లాలి పాడరమ్మ రఘురాములారా ఓ శ్రీరాములారా. అల్లో నేరడెల్లో అల్లో నేరడెల్లో నీ అల్లలో నేరడి అల్లో నేరడి అల్లో నేరడెల్లో. అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్ల నేరడి అల్ల నేరడి అల్లో నేరడల్లో. అల్లో నేరడెల్లో అల్లో నేరడెల్లో నీ అల్ల నేరడి కింద చల్లని చెలివే అల్లో నేరడెల్లో. అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్ల నేరడి కింద చల్లని చెలివే అల్లో నేరడల్లో. అల్లో నేరడెల్లో అల్లో నేరడెల్లో ఇక చల్లని చెలవకు జాజుల నీడ అల్లో నేరడెల్లో. అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో అల్ల నేరడి చల్లని చెలివే అల్లో నేరడల్లో. అల్లో నేరడెల్లో అల్లో నేరడెల్లో ఇక చల్లని చెలవకు జాజుల నీడ అల్లో నేరడెల్లో. అల్లో
మాట్లాడగాను.
నేరడల్లో
అల్లో నేరడెల్లో అల్లో నేరడెల్లో ఇక కోరెలి మల్లన్న నీ పెళ్లి నాడు అల్లో నేరడెల్లో.
అల్లో నేరడల్లో అల్లో నేరడల్లో కొరలి మల్లన్న నీ పెళ్లి నాడు అల్లో నేరడల్లో.
అల్లో నేరడెల్లో అల్లో నేరడెల్లో ఇక కొరికాకు దొరణాలు పంట భోజాలు అల్లో నేరడెల్లో.
అల్లో నేరడలో అల్లో నేరడలో పద్నాలుగు అల్లో నేరడలో.
అల్లో నేరడెల్లో, అల్లో నేరడెల్లో, ఇక పర్వతాల మల్లన్న నీ పెళ్లి నాడు అల్లో నేరడెల్లో.
అల్లో నేరడలో అల్లో నేరడలో ఏ పక్క దొన్నాలు ఎండి బోనాలు అల్లో నేరడలో.
అల్లో నేరడెల్లో, అల్లో నేరడెల్లో, ఇక సీతమ్మ తలవాలు చిక్కు ముత్యాలు అల్లో నేరడెల్లో.
అల్లో నేరడలో అల్లో నేరడలో సీతమ్మ తలవాలు సిట్టు ముత్యాలు అల్లో నేరడలో.
అల్లో నేరడెల్లో, అల్లో నేరడెల్లో, ఇక రామయ్య తలవాలు రంగుటద్దాలు అల్లో నేరడెల్లో.
అల్లో నేరడలో అల్లో నేరడలో రామయ్య తలవాలు రంగు ముత్యాలు అల్లో నేరడలో.
అల్లో నేరడెల్లో, అల్లో నేరడెల్లో, ఇక సారిగా సద్దాలు సర్వభోగాలు అల్లో నేరడెల్లో.
అల్లో నేరడలో అల్లో నేరడలో రామయ్య తలవాలు రంగు ముత్యాలు అల్లో నేరడలో.
అల్లో నేరడెల్లో, అల్లో నేరడెల్లో, ఇక సారిత తలవాలు సంకి ముత్యాలు అల్లో నేరడెల్లో.
అల్లో నేరడలో అల్లో నేరడలో సరిత తలవాలు సంతి ముత్యాలు అల్లో నేరడలో.
అల్లో నేరడెల్లో, అల్లో నేరడెల్లో, ఇక మా ఇంటి సారిత పెళ్లిల నాడు అల్లో నేరడెల్లో.
అల్లో నేరడలో అల్లో నేరడలో మా ఇంటి సరిత పెళ్లిన నాడు అల్లో నేరడలో.
అల్లో నేరడెల్లో, అల్లో నేరడెల్లో, ఇక మామిడాకు తోరణాలు మట్టి భోజాలు అల్లో నేరడెల్లో.
అల్లో నేరడలో అల్లో నేరడలో మా ఇంటి దొరలు మట్టి పోజాలు అల్లో నేరడలో.
ఏదైనా ఒక పాట పాడ పాడలే మీరు ఎందుకే?